హాయ్ అండి, నమస్తే. Welcome to Sasi Home Talks. ఈరోజు నేను పచ్చి బఠానీలతో Bun Dosa రెసిపీని తయారు చేసి చూపిస్తాను. ప్రోటీన్ రిచ్ బ్రేక్ఫాస్ట్ అన్నమాట. చాలా హెల్దీగా ఉంటుంది. రుబ్బే పని లేకుండా, శ్రమ లేకుండా మనము ఈజీగా ఒక పదిహేను టు ఇరవై నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. అయితే ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో చేసేటప్పుడే వివరిస్తాను. ఏమేం వస్తువులు కావాలో చేసేటప్పుడే చూపిస్తాను. మొదటగా ఒక కప్పు పచ్చి బఠానీలను తీసుకున్నాను. పచ్చి బఠానీలు లేకపోతే నానేసి కూడా తీసుకోవచ్చు. ఒక రోజు రాత్రి నానవేసి తీసుకోవచ్చు. మనము వింటర్లో పచ్చి బఠానీలు స్టోర్ చేసుకుని ఉంటే ఇలా వాడుకోవచ్చు. వాటిని ఒక కప్పు తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అదే కప్పుతో రెండు కప్పుల బాంబే రవ్వని తీసుకోవాలి. ఆ తర్వాత పావు కప్పు బియ్యం పిండిని జార్లోకి వేసేసుకోవాలి. చిన్న అల్లం ముక్క సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఫోర్ టు ఫైవ్ పచ్చిమిరపకాయలు కారాన్ని బట్టి మిక్సీలో వేసుకోవాలి. ఆ తర్వాత చిక్కటి పెరుగుని ఒక కప్పు తీసుకొని అది కూడా మిక్సీ జార్లో వేసేసి బాగా మనకి దోశ పిండి ఎలా వస్తుందో అలా రుబ్బుకోవాలి. ఒక నాలుగైదు సార్లు రన్ చేసిన తర్వాత ఒక కప్పు నీళ్లు వేసేసి మరి మిక్సీకి వేసుకోవాలి. నీళ్లు వేసాం కదా, బాగా మెత్తగా దోశ పిండిలాగా అవుతుంది. ఇలా అవ్వాలి. ఎక్కువ లిక్విడ్ వేయకూడదు, అంటే వాటర్ ఎక్కువగా కలపకూడదు. మొత్తం ఈ రెసిపీకి ఒక కప్పు పెరుగు, ఒకటిన్నర కప్పు నీళ్లు అవసరమవుతాయి. ఇంతకంటే ఎక్కువ వాడొద్దండి, ఇంతకంటే కూడా తక్కువ కూడా అవసరం లేదు. ఆ తర్వాత అందులోకి తగినంత ఉప్పును వేసుకోవాలి. ఇప్పుడు ఈనో ఈనో ఒక చిన్న స్పూన్తో ఒక స్పూను వేసుకోవాలి. అంటే మామూలు రెగ్యులర్ స్పూన్తో పావు స్పూన్ ఈనో పడుతుంది. మన దగ్గర ఈనో లేకపోతే కొంచెం వంట సోడా, దానికి ఒక త్రీ టైమ్స్ ఎక్కువగా బేకింగ్ పౌడర్ కలుపుకోవాలి. అంటే బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ ఈ రెండు వాడినప్పుడు బేకింగ్ సోడా తక్కువ వేసుకోవాలి, బేకింగ్ పౌడర్ ఎక్కువగా వేసుకోవాలి. ఇవి రెండు లేని పక్షంలో ఈనో వాడుకోండి. ఈనో అయితే ఇంకా ఏవి కలపక్కర్లేదు, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అసిడిటీ అలాంటివి పోగొడుతుంది కదా ఈనో. ఆ తర్వాత బాగా మిక్స్ చేసిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు వేశాను. ఎప్పుడైనా దిబ్బ రొట్టెకి కానీ బందోసకు కానీ ఇలా శనగపప్పు, పచ్చి శనగపప్పు మనము పిండిలో కలిపేసామంటే తినేటప్పుడు చాలా మంచి ఫీల్ వస్తుంది. ఆ తర్వాత ఒక హెల్దీ చట్నీ తయారు చేసుకుంటున్నాను.
పచ్చి కొబ్బరి ఒక చిన్న చిప్ప కట్ చేసి వేశాను. కొంచెం కొత్తిమీర, కొంచెం పచ్చిమిరపకాయలు, రెండు స్పూన్ల వేయించిన పల్లీలు, రెండు స్పూన్లు పుట్నాల పప్పులు వేశాను. పచ్చి పల్లీలు కూడా వేసుకోవచ్చు. ఈరోజు నేను వేయించిన పల్లీలు వేశాను. చిన్న అల్లం ముక్క కట్ చేసి వేశాను. తగినంత ఉప్పు వేసేసి కొంచెం నీళ్లు వేసి గ్రైండ్ చేసుకోవడమే. నీరు చట్నీ లాగా చాలా బాగుంటుంది. మనము ఈ చట్నీస్ చేసినప్పుడు కొంచెం కారకారంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇందులో నేను తిరుగువాత కూడా ఈరోజు పెట్టట్లేదు. ఆప్షనల్, మనము పోపు వేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు. చాలా సింపుల్గా వేయించక్కర్లేకుండా చేసుకునే ఒక చట్నీ అన్నమాట. ఈజీగా చేసుకోవచ్చు. ఆ తర్వాత స్టవ్ వెలిగించేసి ఒక చిన్న ప్యాన్ పెట్టుకోవాలి. అంటే మనము పోపు గింజలు వేయటానికి, తిరుగువాత పెట్టుకోవటానికి చిన్న ప్యాన్ వాడుతూ ఉంటాం కదా, ఇది అన్నడైజ్డ్ ప్యాన్ అన్నమాట. ఇందులో వేస్తున్నాను. ఆ తర్వాత ఇనుప బాణట్లో కూడా వేసి చూపిస్తాను. ఇలా రౌండ్గా ఉంటే మనకు బన్ షేప్లో వస్తాయి. ఇవి ఊతప్పాల్లాగా కూడా మనం వేసుకోవచ్చు. సిమ్లో పెట్టేసి ఒక మూడు గరిటెలు వేసుకోవాలి. అంటే ముక్కాలు భాగం వచ్చేదాకా వేసుకోవాలి. మరి నిండుగా పోయక్కర్లేదు, మూత కూడా పెట్టక్కర్లేదు. ఇది అటువైపుకు మార్చేసి చిన్న ఇనుప బాణట్లో కూడా వేసి చూపిస్తాను. దీంట్లో కూడా చాలా బాగా వస్తాయి, చాలా క్రిస్పీగాను వస్తాయి. మనకు కొంచెం అనడైజ్డ్ ప్యాన్లో తక్కువ టైంలో అవుతుంది, ఇనుప బాణట్లో కొంచెం ఎక్కువ సమయం తీసుకుంటుంది. అంటే ఈ ఇటువైపు అటువైపు కాల్చడానికి రెండిటికి ఒక సిక్స్ టు సెవెన్ మినిట్స్ పడుతుంది. మనము త్రీ టు ఫోర్ మినిట్స్ తర్వాత తిప్పి చూడాలి, లేకపోతే మాడిపోతాయి. ఆ తర్వాత మరీ తిప్పిన తర్వాత కాసేపు ఒక టూ మినిట్స్ పెడితే చాలండి. చూడండి, తిప్పిన తర్వాత కొంచెం నూనె యాడ్ చేశాను, ఒక పావు స్పూన్ నూనె వేశాను. అప్పుడే మనకు క్రిస్పీగా రెండు వైపులా ఒకే రకంగా కాలుతాయి. మంచి హెల్దీ ఫుడ్, ఒక్కటి తింటే చాలండి. ఇందులోకి నేను వెజిటబుల్స్ ఏమీ యాడ్ చేయలేదు, అలాంటివి కూడా మనము వేసుకోవచ్చు. ఎందుకంటే పచ్చి బఠానీలే హెవీ కదా, కాబట్టి ఇలా చేశాను. ఇంకా అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. మస్ట్ ట్రై రెసిపీ అన్నమాట. పచ్చి బఠానీలతో ఆరోగ్యకరమైన రెసిపీ. మీరు కూడా చేసుకొని చూడండి, పిల్లలకి ఇవ్వండి, రెగ్యులర్గా ఇస్తూ ఉండండి, చాలా బలంగా పెరుగుతారు. ఆ తర్వాత ఈ అనడైజ్డ్ ప్యాన్లో కూడా వేశాను. ఇందులో ఎక్కువ సమయం పట్టలేదు, బాగా రోస్ట్ అయింది, రెండు వైపులా కూడా రోస్ట్ అయింది. అయితే ఈ బాణట్లో మరి నేను నూనె యాడ్ చేయలేదు, ఆల్రెడీ అందులో ఉండింది, అదే సరిపోయింది. తిప్పి వేసిన తర్వాత రెండు భలేగా వచ్చాయి. చూసారు కదా, నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.